వినుకొండ పట్టణంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు శావల్యపురం మండలం పొట్టులూరు గ్రామంలోని బీసీ కాలనీకి చెందిన ఇరవై కుటుంబాలు తెలుగుదేశం పార్టీని వీడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరగా వారిని బొల్లా బ్రహ్మనాయుడు పార్టీ కండువ కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. వినుకొండ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు ఈ సందర్భంగా మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీలో ఉండి వారికి ఎలాంటి అభివృద్ధి చెందలేదని, మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ద్వారా వారు చేస్తున్న అభివృద్ధిని చూసి మరియు వినుకొండ నియోజకవర్గంలో జరుగుతున్న సంక్షేమ అభివృద్ధి అందిస్తున్న బ్రహ్మనాయుడు పాలన ఆకర్షితులై ఇలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరటం సంతోషకరమని అన్నారు.
పోట్లూరు శావల్యాపురం మండలం పోట్లూరు గ్రామంలో బీసీ సోదరులు ఎన్ని కుటుంబాలు?
నలభై కుటుంబం నలభై కుటుంబాలు.
ఈరోజు శావల్యాపురం మండలం పోట్లూరు గ్రామంలో బీసీ బీసీలకు సంబంధించి వడ్డిరాజులు గారు వారందరూ కూడా నలభై కుటుంబాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. వారందరికి కూడా మరి ఈ వారికి సంబంధించినటువంటి మంచి జరగదానికి అన్ని విధాలా నేను వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తానని, వాళ్ళకి చెప్పినవన్నీ కూడా చేస్తానని, అన్ని విధాల అంకమ్మ గుడి మన నీలంపాటి అమ్మవారి గుడికి కూడా సహాయ సహకారాలు అందిస్తానని మీ అందరికీ సందర్భంగా తెలియపరుచుకుంటూ,
గారి నాయకత్వం, నాయుడు గారి నాయకత్వం, నాయుడు గారి నాయకత్వం.
అన్ని విషయాల్లో అన్ని విధాలా మీకు అండగా ఉంటాను, మీకు సహాయ సహకారాలు అందిస్తాను. మీకు ఆ రోజు మరి మా మంచినీళ్ళకు సంబంధించినటువంటి మన వాటర్ ప్లాంట్ కూడా, ఆర్ఓ ప్లాంట్ కూడా మీ దగ్గరే ఏర్పాటు చేయడం జరిగింది. పోట్లూరికి నేను చాలా చేశాను, మీకు కూడా ఇంకా చేస్తానని, మీకు చెప్పింది కూడా చేస్తానని, అన్ని విధాలా మీ అందరికీ అండగా ఉంటానని మీ అందరికీ సందర్భంగా తెలియపరచుకుంటూ, మీరు కూడా ఈనాటి నుంచి మా కుటుంబ సభ్యుల్లో భాగంగా భావిస్తారు.